Hello my dear English learners, welcome to my channel Image Mirrors. Once again మరొకసారి మనం ఈ వీడియోలో irregular verbs గురించి తెలుసుకుందాం. irregular verbs అనేవి ఇంగ్లీష్ లాంగ్వేజ్ నేర్చుకోవడానికి చాలా అవసరం. ఎందుకంటే 3 ఫార్మ్స్ ఆఫ్ వెర్బ్స్ డిఫరెంట్గా ఉంటాయి. సో అవి చాలా తక్కువ ఉంటాయి. అవి నేర్చుకుంటే మిగతా వెర్బ్స్ అన్నీ సెకండ్ ఫామ్, థర్డ్ ఫామ్కి ఈడీ జాయిన్ చేయడంతో వెర్బ్ ఫామ్స్ మనం కంప్లీట్ చేయొచ్చు. Thank you. Let's start the class. Arise, arose, arisen లేచు. అవేక్, అవోక్, అవోకెన్ మేల్కొను. Be, was and were, been ఉండటం. బేర్, బోర్, బోర్న్ భరించు. బేర్, బోర్, బోర్న్ భరించు. బీట్, బీట్, బీటెన్ కొట్టు. బీట్, బీట్, బీటెన్ కొట్టు. I beat నేను కొట్టాను. బికమ్, బికేమ్, బికమ్ అవ్వటం. బికమ్, బికేమ్, బికమ్ అవ్వటం. I became IAS officer. Begin, began, begun ప్రారంభించు. బిగిన్, బిగాన్, బిగన్ ప్రారంభించు. irregular verbs మనం నేర్చుకోవటం అనేది మనం వాటిని వన్ బై వన్ బట్టి పట్టవలసింది. బట్టి పట్టడం వల్ల అంటే అవి 3 ఫామ్స్ డిఫరెంట్గా ఉండటం వల్ల మీరు అదే పనిగా చదివితే అవి గుర్తుపెట్టుకోవటానికి ఈజీగా ఉంటాయి. బెండ్, బెంట్, బెంట్ వంచు. బెండ్, బెంట్, బెంట్ వంచు. I bent the iron rod. Bet, bet, bet పందెం వేయి. ఇవి కొన్ని ఇర్రెగ్యులర్ వర్బ్స్లో 3 forms V1, V2, V3 మూడు ఒకేలా ఉంటాయి. బెట్, బెట్, బెట్ పందెం వేయి. I bet over cricket match. Okay, నేను క్రికెట్ మ్యాచ్ పై బెట్ వేశాను. బైండ్, బౌండ్, బౌండ్ కట్టిపెట్టు. బైండ్, బౌండ్, బౌండ్ కట్టిపెట్టు. బైట్, బిట్, బిటెన్ కాటు. బైట్, బిట్, బిటెన్ కాటు. స్నేక్ బైట్ పాము కరుస్తుంది. బ్లీడ్, బ్లెడ్, బ్లెడ్ రక్తస్రావం, రక్తస్రావం. బ్లీడ్, బ్లెడ్, బ్లెడ్ రక్తస్రావం. బ్లో, బ్లూ, బ్లోన్ ఊదటం. బ్లో, బ్లూ, బ్లూన్ ఊదటం. బ్లో, బ్లూ, బ్లూన్ ఊదటం. బ్రేక్, బ్రోక్, బ్రోకెన్ విరుగు. బ్రేక్, బ్రోక్, బ్రోకెన్ విరుగు. బ్రేక్, బ్రోక్, బ్రోకెన్ విరుగు. బ్రేక్, బ్రోక్, బ్రోకెన్ విరుగు, విరగటం. I V1, V2, V3 three forms ఒకేలా ఉండే వెర్బ్స్ కూడా ఉంటాయి. తర్వాత V2, V3 ఒకేలా ఉండే వెర్బ్స్ ఉంటాయి. సో ప్రతిదాన్ని నేర్చుకోవటం వల్ల irregular verbs బాగా నేర్చుకోవాలి. బ్రింగ్, బ్రాట్, బ్రాట్ తేవటం. బ్రింగ్, బ్రాట్, బ్రాట్ తేవటం. I bring the water, నేను నీళ్లు తెచ్చాను. బిల్డ్, బిల్ట్, బిల్ట్ నిర్మించు. బిల్డ్, బిల్ట్, బిల్ట్ నిర్మించు. I build, built, built నిర్మించు. I build the building, నేను బిల్డింగ్ కట్టాను. Burn, burnt, burned, burnt, burned. Burn, burnt or burned, burnt or burn కాల్చు. I burn the old table for Bhogi, నేను టేబుల్ను భోగికి కాల్చాను. బై, బ్రాట్, బ్రాట్ కొనుగోలు చేయు. బై, బ్రాట్, బ్రాట్ కొనుగోలు చేయి. బై, బ్రాట్, బ్రాట్ కొనుగోలు చేయు. I buy the vegetables, నేను కూరగాయలు కొన్నాను. క్యాచ్, కాట్, కాట్ పట్టుకోవటం. క్యాచ్, కాట్, కాట్ పట్టుకోవటం. I catch the ball, నేను బాల్ని క్యాచ్ పట్టాను. చూజ్, చోజ్, చూజన్ ఎంచుకోవటం. చూజ్, చోజ్, చూజన్ ఎంచుకోవటం. I choose the IAS, నేను ఐఏఎస్ ఎంచుకున్నాను. కమ్, కేమ్, కమ్ రావటం. కమ్, కేమ్, కమ్ రావటం. కమ్లో V2 మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. V1, V3 ఒకేలా ఉంటుంది. కమ్, కేమ్, కమ్ రావటం. అలానే కొన్ని వెర్బ్స్ అంటే మనం తరచూ వినే అవి సౌండింగ్ మాత్రం ఒకేలా ఉంటాయి, కానీ వాటి అంటే అవి సౌండ్ ఒకేలా చేస్తాం కానీ స్పెల్లింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అది ఇర్రెగ్యులర్ వెర్బ్స్లో ఎక్కువ జరుగుతుంది. ఓకే, కాస్ట్, కాస్ట్, కాస్ట్ ఖర్చు చేయు. కాస్ట్, కాస్ట్, కాస్ట్ ఖర్చు చేయు. ఇవి మూడు ఫామ్స్ ఒకేలా ఉంటాయి. కాస్ట్, కాస్ట్, కాస్ట్ ఖర్చు చేయు. కట్, కట్, కట్ కోయటం. కట్, కట్, కట్ కోయటం. I cut the jackfruit, నేను పనస పండును కోసాను. డింగ్, డిగ్, డగ్, డగ్ తవ్వు. డిగ్, డగ్, డగ్ తవ్వు. డిగ్, డగ్, డగ్ తవ్వు. I dig నేను తవ్వాను. Do, did, done చేయు. Do, did, done చేయు. Do, did, done చేయు. I do, నేను చేయగలను. Draw, drew, drawn. Draw, drew, drawn గీయటం. Draw, Drew, drawn గీయటం. Draw, Drew, drawn గీయటం. I draw the picture of Mona Lisa. నేను మోనాలిసా బొమ్మ గీశాను. Drink, drank, drunk. Drink, drank, drunk. Drink, drank, drunk తాగు. డ్రింక్, డ్రాంక్, డ్రంక్ తాగు. చాలా సింపుల్, బట్ మూడు డిఫరెంట్గా ఉంటాయి. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ నడుపు. డ్రైవ్, డ్రోవ్, డ్రివెన్ నడుపు. Drive, drove, driven. I drive the car. మనము తరచూ వాడే వెర్బ్స్ ఇప్పుడు drive, drove, driven, do, did, done, drink, drank, drunk అనేవి మనం తరచూ వాడతాం. కానీ ఇవి irregular verbs అని అవి మూడు ఫామ్స్ డిఫరెంట్గా ఉంటాయని, సింపుల్ ప్రజెంట్లో ఒకలా, సింపుల్ పాస్ట్లో ఒకలా, ఫ్యూచర్లో ఒకలా, పాస్ట్ పర్ఫెక్ట్లో ఒకలా ఉంటాయన్న విషయాలు గమనించాలి. ఓకే, ఈట్, ఎయిట్, ఈటెన్ తినటం. ఈట్, ఎయిట్, ఈటెన్ తినటం. ఈట్, ఎయిట్, ఈటెన్ తినటం. I eat, నేను తిన్నాను. ఫాల్, ఫెల్, ఫాలెన్ పడిపోవటం. ఫాల్, ఫెల్, ఫాలెన్ పడిపోవటం. I fall from the building, నేను బిల్డింగ్ మీద నుంచి పడ్డాను. ఫీడ్, ఫెడ్, ఫెడ్ ఆహారం పెట్టు. ఫీడ్, ఫెడ్, ఫెడ్ ఆహారం పెట్టు. I feed the cat, నేను పిల్లికి ఆహారం పెట్టాను. ఫీల్, ఫెల్ట్, ఫెల్ట్ అనుభవించు. ఫీల్, ఫెల్ట్, ఫెల్ట్ అనుభవించు. I feel sad, నేను కొంచెం బాధగా ఉన్నాను. ఫైట్, ఫాట్, ఫాట్ పోరాటం. ఫైట్, ఫాట్, ఫాట్ పోరాటం. I fight with goons, నేను గూండాలతో పోరాడాను. ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ కనుగొను. ఫైండ్, ఫౌండ్, ఫౌండ్ కనుగొను. I find that file, నేను ఫైల్ని కనుగొన్నాను. ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్ ఎగరటం. ఫ్లై, ఫ్లూ, ఫ్లోన్ ఎగరటం. Aeroplane is flying over my head. Aeroplane నా తల మీద ఎగురుతుంది.
Irregular verbs.
నేర్చుకోవటం వల్ల మనం రోజు వాడేవి పాస్ట్ అంటే V2గా V3గా అవి ఎలా చేంజ్ అవుతున్నాయి అని తెలుసుకోవటం వల్ల the usage of language become too easy for us. అంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. Forget, forgot, forgotten. Forget, forgot, forgotten మర్చిపోవటం. I forget something, నేను ఏదో మర్చిపోయాను. ఫర్గివ్, ఫర్గేవ్, ఫర్గివెన్ క్షమించు. ఫర్గివ్, ఫర్గేవ్, ఫర్గివెన్, క్షమించు. I forgive my friend, నేను నా స్నేహితుడిని క్షమించాను. Freeze, froze, frozen. Freeze, froze, frozen. Freeze, froze, frozen. గడ్డ కట్టడం. I freeze the water, నేను వాటర్ని గడ్డగట్టేలా చేశాను. గెట్, గాట్, గాటెన్, పొందు. గెట్, గాట్, గాటెన్, పొందు. గెట్, గాట్, గాటెన్, పొందు. I get up early in the morning, నేను ఉదయాన్నే నిద్ర లేచాను. Give, gave, given. Give, gave, given, ఇవ్వు. గివ్, గేవ్, గివెన్, ఇవ్వు. గివ్, గేవ్, గివెన్, ఇవ్వు. I gave the alms to the poor, నేను భిక్షం పూర్కు భిక్షం వేశాను. గో, వెంట్, గాన్, వెళ్ళు. గో, వెంట్, గాన్, వెళ్ళు. Go to the market, నేను మార్కెట్కి వెళ్ళాను. గ్రో, గ్రూ, గ్రోన్, పెరగటం. గ్రో, గ్రూ, గ్రోన్, పెరగటం. I grow the vegetables in my garden, నేను మా పెరటిలో కూరగాయల్ని పండించాను. ఇప్పుడు గో, వెంట్, గాన్ అనేవి మనం రోజు అంటే చాలా బాగా తెలిసిన వర్బ్ అనమాట. కానీ అవి మూడు ఫామ్స్ సపరేట్గా ఉంటాయి. వీటిని irregular verbs అని అంటారు. హ్యాంగ్, హంగ్, హంగ్, వేలాడదీయు. హ్యాంగ్, హంగ్, హంగ్, వేలాడదీయు. I hang the keys, నేను తాళాలను వేలాడదీశాను. Have, had, had. Have, had, had, కలిగి ఉండు. Have, had, had, కలిగి ఉండు. I have the car, నేను కారును కలిగి ఉన్నాను. Hear, heard, heard. Hear, heard, heard, విను. Hear, heard, heard. I hear what you said, నేను విన్నాను నువ్వేమైతే చెప్పావో అది నేను విన్నాను. I hear what you said. Hide, hid, hidden, దాచు. హైడ్, హిడ్, హిడెన్, దాచు. I hid the money, నేను డబ్బులు దాచాను. Hit, hit, hit. Again V1, V2, V3 are same. Hit, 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 దెబ్బ కొట్టు. I hit the ball, నేను బాల్ను కొట్టాను. హోల్డ్, హెల్డ్, హెల్డ్, పట్టుకోవటం. హోల్డ్, హెల్డ్, హెల్డ్, పట్టుకోవటం. హోల్డ్, హెల్డ్, హెల్డ్, పట్టుకోవటం. హోల్డ్, I hold you, నేను నిన్ను పట్టుకున్నాను. హర్ట్, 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 గాయపరచు. Again three forms are One type. Three forms are one type. Hurt, hurt, hurt గాయపరచు. I hurt your feelings, నేను నీ ఫీలింగ్స్ని హర్ట్ చేశాను. కీప్, కెప్ట్, కెప్ట్ ఉంచు. I keep the files of my professor, నేను నా ప్రొఫెసర్ యొక్క ఫైల్స్ని దాచి ఉంచాను. కీప్, కెప్ట్, కెప్ట్ ఉంచు. అంటే ఇర్రెగ్యులర్ వెర్బ్స్లో చాలా మూడు types V1, V2, V3 అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అవి ఏవి పక్కన సపరేట్గా రాసుకొని వాటిని నేర్చుకోవడానికి ట్రై చేయండి. నో, న్యూ, నోన్ తెలుసుకో. నో, న్యూ, నోన్ తెలుసుకో. నో, న్యూ, నోన్ తెలుసుకో. నో, న్యూ, నో తెలుసుకో. నో, న్యూ, నో తెలుసుకో. I know నాకు తెలుసు. లే, లెయిడ్, లెయిడ్ ఉంచు. లే, లెయిడ్, లెయిడ్ ఉంచు. లే, లెయిడ్, లెయిడ్ ఉంచు. హెన్ లెయిడ్ ఎగ్స్, కోడి గుడ్లు పెట్టింది. లీడ్, లెడ్, లెడ్ నాయకత్వం. లీడ్, లెడ్, లెడ్ నాయకత్వం. Leader lead the populace. Leader అనేవాడు సామాన్యులను లీడ్ చేస్తాడు. లీవ్, లెఫ్ట్, లెఫ్ట్ గాలి వదిలివేయు. లీవ్, లెఫ్ట్, లెఫ్ట్ వదిలివేయు. లీవ్, లెఫ్ట్, లెఫ్ట్ వదిలివేయు. I leave the hall, నేను హాల్లో నుంచి వచ్చేసాను. లెండ్, లెంట్, లెంట్ అప్పు ఇవ్వు. లెండ్, లెంట్, లెంట్ అప్పు ఇవ్వు. లెండ్, లెంట్, లెంట్ అప్పు ఇవ్వు. I lend the money from my friend, నేను నా స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకున్నాను. Let, let, let అనుమతించు. Let, let, let అనుమతించు. Let the door open, door open చెయ్యి. లై, లే, లేన్ పడి ఉండు. లై, లే, లేన్ పడి ఉండు. I lie on the bed, నేను బెడ్పై పడుకొని ఉన్నాను. లూజ్, లాస్ట్, లాస్ట్ కోల్పోవటం. లూజ్, లాస్ట్, లాస్ట్ కోల్పోవటం. I lost my purse, నేను నా పర్స్ పోగొట్టుకున్నాను. లూజ్, లాస్ట్, లాస్ట్ కోల్పోవటం. ఇక్కడ irregular verbs అనేవి మన మూడు ఫామ్స్లో వర్బ్స్ను వాడటానికి ఉపయోగపడతాయి. వాటిని మనం నేర్చుకోవటం అనేది పదే పదే వల్లి వేయటం వల్ల, పదే పదే రాయటం వల్ల అవి మనకు పర్మనెంట్గా గుర్తుంటాయి. మేక్, మోడ్, మోడ్ తయారు చేయు. మేక్, మేడ్, మేడ్ తయారు చెయ్యు. మేక్, మేడ్, మేడ్ తయారు చెయ్యు.
I made the decision, నేను డెసిషన్ తీసుకున్నాను. I make the bread, నేను బ్రెడ్ తయారు చేశాను. మీన్ మెంట్ మెంట్ అర్థం. I mean it. Mean meant meant అర్థం. మీట్ మెట్ మెట్ కలవటం. మీట్ మెట్ మెట్ కలవటం. I meet my friend, నేను ఫ్రెండ్ని కలిశాను. పే పెయిడ్ పెయిడ్ చెల్లించు. పే పెయిడ్ పెయిడ్ చెల్లించు. I pay the bill, నేను బిల్లు చెల్లించాను. పుట్ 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 ఉంచు. పుట్ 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 ఉంచు. పుట్ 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 ఉంచు. Put. I put the table over there, నేను అక్కడ టేబుల్ ఉంచాను. రీడ్ రెడ్ రీడ్ చదవటం. రీడ్ రెడ్ రీడ్ చదవటం. ఇక్కడ ఈ రీడ్ రెడ్ రీడ్ అనే వెర్బులో స్పెల్లింగ్ V1 V2 V3కి ఒకేలా ఉంటుంది, కానీ చదివేటప్పుడు సింపుల్ అయిన రీడ్ V3 అయినా రీడ్ అని చదవాలి, కానీ V2ను రెడ్ అని చదవాలి. రైడ్ రోడ్ రిడెన్ ప్రయాణం చేయు. రైడ్ రోడ్ రిడెన్ ప్రయాణం చేయు. రైడ్ రోడ్ రిడెన్ ప్రయాణం చేయు.
చూడండి.
రైడ్ రోడ్ రిడెన్ ప్రయాణం చేయు కదా. ఇప్పుడు ఆ రీడ్ రెడ్ రీడ్ అనే దాంట్లో స్పెల్లింగ్ ఒకేలా ఉన్న V1 V3ని రీడ్ అంటాం, కానీ V2ను రెడ్ అంటాం. ఓకే, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. రింగ్ రాంగ్ రంగ్ మోగు. రింగ్ రాంగ్ రంగ్ మోగు. రింగ్ రాంగ్ రంగ్ మోగు. రింగ్ my friend, నేను ఫ్రెండ్కి ఫోన్ చేశాను అంటే ఆ రింగ్ అనేది ర్యాంగ్ రంగ్ అనేది మనం వాడే సిచ్యువేషన్ బట్టి దాని అర్థం మారుతూ ఉంటుంది. రైజ్ రోజ్ రైజన్ పైకి రావటం. Sun rise on the east, sun తూర్పున ఉదయిస్తాడు. రన్ ర్యాన్ రన్ పరిగెత్తటం. రన్ ర్యాన్ రన్ పరిగెత్తటం. I run the competition, నేను కాంపిటీషన్ని నడుపుతాను. సే సెడ్ సెడ్ చెప్పు. సే సెడ్ సెడ్ చెప్పు. I say నేను చెప్తాను. సీ సా సీన్ చూడటం. సీ సా సీన్ చూడటం. I seen నేను చూశాను. I see నేను చూస్తాను. సెల్ సోల్డ్ సోల్డ్ అమ్ము. సెల్ సోల్డ్ సోల్డ్ అమ్ము. I sell the books, నేను పుస్తకాలు అమ్ముతాను. Send sent sent. Send sent sent. I send the message, నేను మెసేజ్ పంపాను. Send sent sent. I sent the message, నేను మెసేజ్ పంపాను.
ఇక్కడ చూడండి, రింగ్, రాంగ్, రంగ్ అనే వెర్బ్ మనం వాడేటప్పుడు I ring to my friend అంటే నేను ఫోన్ చేశాను అనే అర్థం వస్తుంది. The bell was rung, rang అంటే బెల్ మోగింది. ఫోన్ వాజ్ రంగ్ అంటే ఫోను అనేది మోగింది. ఇక్కడ the situation అనమాట. సో ఈ ఇర్రెగ్యులర్ వెర్బ్స్ని మనము సిచ్యువేషన్లో వాడే దాన్ని బట్టి వాటి అర్థం కూడా కొంచెం ప్రభావితం అవుతుంది. సో irregular verbs నేర్చుకోవటానికి ట్రై చేయండి. అవి మన ఇంగ్లీష్ని చాలా పాలిష్ చేస్తాయి. Okay, thank you for listening. Once again, welcome to my channel Mirror Image. Thank you.